అమాయకులైన రైతులను వాళ్ళ భూములను లాక్కుంటా ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు మనం చూసినాం. ఇవాళ దేని మీద యుద్ధం చేసింది గత ప్రభుత్వం అంటే భూములను దండుకోవడానికి. ఇవాళ ప్రతి ఒక్క నియోజకవర్గంలో వారి కుటుంబాల యొక్క దశ దిశ, వారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు గంటల పరిస్థితి ఏంది, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళ పరిస్థితులు కండ్లకు కట్టినట్టు ఏ నియోజకవర్గంలో అయినా ఆ టిఆర్ఎస్ నాయకులు గ్రామ కార్యకర్తలు మొదలుకుంటే ఎమ్మెల్యే స్థాయి దాకా భూదందలే చేసి ఇలా బలహీనమైన రైతుల దగ్గర బలవంతంగా లాక్కున్నది అనేది కండ్లకు కట్టినట్టు అందరికీ తెలుసు. కాబట్టి ఇలా ఏ నియోజకవర్గంలో అప్పటి ఎమ్మెల్యేలకు ఏ ఏ ఆస్తులు వచ్చినాయి, ఏ విధంగా భూములు కాజేసారు అనేది ప్రజలకు తెలుసు. ఒక ప్రతిపక్షంగా.